వన్స్ సిటీకి వచ్చిన తర్వాత మీరు బాగా ఇష్యూ అంటే నేను ఇది ఈ ప్రాబ్లం గట్టిగా ఫేస్ చేశాను అనిపించింది ఏంటి మీకు వర్క్ లేకపోవడం అండి వేరేది వర్క్ ఉంటే ఆటోమేటిక్లీ మెంటల్ యాక్టివ్ ఉంటాం ఏదో నేర్చుకుంటూ ఉంటాం అది ఇన్కమ్ వచ్చిన రాకపోయినా వర్క్ లేని ప్రతిరోజు ఏంటంటే వర్క్ ఎలా సంపాదించాలి మనకు తెలియదు ఇండస్ట్రీలో ఇప్పుడు ఐఎస్ పాస్ అవ్వాలంటే చదవాలని క్లారిటీ ఉంటుంది ఇండస్ట్రీలో వర్క్ రావాలంటే రూల్స్ ఏమి ఉండవు కదా వీళ్ళం కలిస్తే వస్తుంది వాళ్ళని కలిస్తే వస్తుంది యూ హెవ్ టు కీప్ నాకింగ్ డోర్స్ యూ హెవ్ టు కీప్ మీటింగ్ పీపుల్ కీప్ ఆడిషనింగ్ కదా వర్క్ లేని ప్రతి రోజు కష్టం అది ఆడిషన్ ఒక రోజు ఒక వన్ ఆడిషన్కి వెళ్ళినా హ్యాపీ కొత్త పర్సన్ కలిసాను ఒక కొత్త సీన్ చేశాను అని చెప్పి ఏదో నేర్చుకున్నాను వర్క్ లేని ప్రతి రోజు స్ట్రగుల్ అది రైట్ నో ఆల్సో ఎప్పుడైనా ఇండస్ట్రీలో ఈ ఈ హ్యాపీ మీకు అయిందా లైక్ అంటే వర్క్ ఆల్రెడీ వచ్చేసింది రేపటి నుంచి షూట్ అని చెప్పేసి నైట్ కాల్ చేసి సారీ నువ్వు కాదు అని చెప్పేసి అలా ఎవరైనా చెప్పారా యా అండి చాలా సార్లు జరిగింది ఫర్ ఎగ్జాంపుల్ ఫిల్మ్స్ చాలా కొన్ని ఫిల్మ్స్ కూడా చేస్తున్నాను ఒక వన్ అవర్ లో నేను సెట్ లో ఉంటానంటే కాల్ చేసి సారీ షూట్ క్యాన్సిల్ అయింది మీ క్యారెక్టర్ వేరే వాళ్ళకి కామన్ చాలా కామన్ ఆల్ కూడా జరిగింది ఎలా అనిపిస్తుంది ఆ టైం లో మీకు పది నిమిషాలు బాధపడతాం పదకొండు నిమిషాలు ఆడిషన్ ఎక్కడతో నిలిపోతాం అంతే దాని మించి ఆప్షన్ లేదండి లేకపోతే ఇండస్ట్రీలో లో సర్వడం చాలా కష్టం మీకు ఫస్ట్ మీరు సీరియల్ స్టార్ట్ చేసింది ఏ సీరియల్ తో బంగారు పంజరం అండి బంగారు పంజరంలో వన్ డే క్యారెక్టర్ చేశారు టూ డేస్ రూల్ అంతే వన్ టూ డేస్ తర్వాత తర్వాత ఇట్ వాజ్ ఓవర్ తర్వాత ఐ ఇడ్ కోహిలమ్మ

అదేంటి ఎందుకు ఇండస్ట్రీ కష్టాలు ఓకే అంటే ఇండస్ట్రీ కష్టాలు ఏం కాదు ఐ ఐ గాట్ ఫెడ్ అప్ విత్ ద రోల్ నాకు అంత ఐ వాజ్ నాట్ సాటిస్ఫైడ్ మళ్ళీ జాబ్ అంటే మీ సాఫ్ట్వేర్ కి సంబంధించి సాఫ్ట్వేర్ కాదు అంటే అసలు సాఫ్ట్వేర్ చదువుకున్నా గానీ కంప్యూటర్ సైన్స్ ఐ నెవర్ డిడ్ సాఫ్ట్వేర్ జాబ్స్ ఐ వాస్ ఇన్ సేల్స్ వేరే కంపెనీలో సేల్స్ మేనేజర్ చేశాను అక్కడ క్విట్ చేసి ఐ డి ప్రేమ ఎంత మాత్రం సో జాబ్ క్విట్ చేసి ఐ వాస్ ట్రైంగ్ టు కమ్ బ్యాక్ టు ఇండస్ట్రీ గుడ్ రోల్ తో రావాలి గ్యాప్ తీసుకున్న పర్లేదు అనుకున్నప్పుడు ఐ డి ప్రేమ ఎంత మాత్రం దాంట్లో అయిపోయింది మదన్ క్యారెక్టర్ దట్ వాజ్ బిగ్ హిట్ అనమాట ఇప్పటికి కూడా కొంతమంది తిట్టుకుంటుంటారు మదన్ రూల్ నెగిటివ్ క్యారెక్టర్ మంచి సో దాని ఇన్ఫ్లుయెన్స్ వల్ల దిస్ జగదాథి టు నో దట్ ఓకే సుహాన్ నెగిటివ్ క్యారెక్టర్ చేయగలడు హీ కెన్ పుల్ ఆఫ్ వాళ్ళు ఛానల్ వాళ్ళు నమ్మారు దాంతో పాటు మా ప్రొడ్యూసర్ రమణ గారు మా డైరెక్టర్ భార్గవ్ గారు నమ్మడం వల్ల ఈ రూల్ వచ్చింది నాకు సింపుల్ యా అంటే జనరల్గా బయట సాఫ్ట్గా ఉండేవాళ్ళు సీరియల్స్లో విలన్ క్యారెక్టర్స్ చేయడం ఏమైనా కొంచెం కష్టం అవుతుందా లేడీస్ అందరూ అంతే కదండి లేడీస్ ఇప్పుడు చాలా మంది నెగిటివ్ క్యారెక్టర్స్ చేస్తుంటారు వాళ్ళందరూ బయట నెగిటివ్ పీపుల్ కాదు కదా దే ఆర్ ఆల్సో పాజిటివ్ పీపుల్ క్యారెక్టర్ అంతే ఎస్పెషల్లీ మీకు మీ పేరు ఎవరైతే నీలమా ఉందో సో తనతో ఎలా అనిపిస్తుంది మీకు ఆబ్వియస్లీ పెళ్ళంతో ఉన్నట్టు దూరంగా ఉంటాను జస్ట్ జోకింగ్ అండి ఇట్స్ ఏ వెరీ ఫినామినల్ యాక్టర్ నాకన్నా చాలా సీనియర్ తన ఎప్పటి నుంచి ఉండొచ్చు అంటే తన క్యారెక్టర్లో చాలా షేడ్స్ ఉంటాయండి లైక్ మా అమ్మగారితో ఫన్ ఫన్నీగా ఉంటుంది నా వేరే తన పార్ట్నర్ తో అక్కడ జోవెల్ ఉంటుంది కన్నింగ్ ఉంటుంది కొంచెం కోపం ఇష్యూస్ ఉంటాయి నాకన్నా తన యాక్టింగ్ ఇంకా చాలా డిఫికల్ట్ మంది నా యాక్టింగ్ డిఫికల్ట్ అనుకుంటారు నాది కాదు నాది చాలా ఈజీ ఐ కెన్ బీ యాజ్ లిటిల్ సైలెంట్ అండ్ ఫేస్లో కొంచెం చూపించవచ్చు కానీ తనది ఫిజికల్గా చాలా కష్టం మెంటల్లో కూడా చాలా కష్టం షీఈ్ అ వెరీ ఫినామినల్ యాక్టర్ అండ్ వెరీ జోవెల్గా ఉంటానండి నాతో కూడా యా వెరీ కూల్ విత్ సింపుల్ చెప్పాలని బేసిక్ గా అసలు మీ సెట్ లో ఎలా ఉంటుందంటే ఆల్రెడీ నేను ఇంతకుముందు భార్గవ్ గారితో ఇంటర్వ్యూ చేశాను అంటే భార్గవ్ గారు ఏంటంటే హిస్ వెరీ కూల్ మిస్టర్ కూల్ అనొచ్చాయని కానీ మీ సెట్ లో అసలు ఎలా ఉంటుంది మా సెట్ లో అందరి ఎక్కువ వినిపించే వాయిస్ మా భార్గవ్ గారి ఓకే ఎందుకంటే మా సెట్ లో ఈజీ ఎవ్రీ సెట్ లో టెన్ ఫిఫ్టీన్ పీపుల్స్ ఉంటారు కదా మాకు ఎండడ్ హౌస్ లో లిమిటెడ్ టైం ఉండదు ఎక్కువ టైం ఉండదు వెరీ కాంపాక్ట్ గా ఉంటుంది వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది సో ఈ కీప్స్ కంట్రోలింగ్ ఈజ్ అండ్ ఎవరి వన్ నేను షార్ట్ కి వచ్చా అంటే గుసగుసలు ఎన్ని నడుస్తూనే ఉంటాయి ఆ షార్ట్ అని ఈ షార్ట్ అని ఈ శారీ అని చెప్పి షూస్ బాగున్నాయి ఏదోటి కీప్ చిన్న పిల్లలు రాష్ట్ర ఎలా గోల్ వేస్తుంటారు అలా గోల్ వేస్తూ ఉంటాం తను మమ్మల్ని కంట్రోల్ చేసుకుంటూ ప్రతి షార్ట్ రెడీ చేసుకుంటూ తను కీప్స్ కంట్రోల్ అండ్ వీఆర్ చిల్లింగ్ అవుట్ సీరియస్ సీజన్ అయితే కట్ అవగానే వీఆర్ లైక్ ఫన్ అలా ఉంటుంది అనమాట మోస్ట్లీ ఫన్ అండ్ డైరెక్టర్ గారితో ఎలా ఉంటుంది మీకు వన్ ఆఫ్ ద బెస్ట్ డైరెక్టర్ వర్క్ ఎందుకంటే అండి చాలా మంది డైరెక్టర్స్ ఎలా ఉంటుంది అండి సీరియల్ ఇండస్ట్రీ ఎస్పెషల్లీ ప్రెషర్ ఉంటుంది డైలీ ఇన్ని ఎపిసోడ్స్ డెలివర్ చేయాలి టూ ఎపిసోడ్స్ త్రీ ఎపిసోడ్స్ లేకపోతే టీఆర్పీ డౌన్ అయినా కానీ డైరెక్టర్ మీద ప్రెజర్ ఉంటుంది అవుట్పుట్ రాకపోయినా ప్రెజర్ ఉంటుంది కొన్నిసార్లు తను అనుకున్న షార్ట్ చేద్దాం అనుకున్నా కానీ బడ్జెట్ ఇష్యూస్ కానీ ప్రొడక్షన్ ఇష్యూస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కానీ బార్గో గారు ఏంటంటే ఉన్న దాంట్లో బెస్ట్ ఎలా చేయాలి ఆ తాస్ ప్రాసెస్లో ఉంటారు ఆ దానివల్ల ఏంటంటే ప్రతి క్యారెక్టర్ ఇండివిజువల్ ఉంటుంది దీప్తి క్యారెక్టర్ని ఒక్క షార్ట్లో కూడా డౌన్ చేయకూడదు ఆ క్యారెక్టర్ని యువరాజ్ క్యారెక్టర్కి అదే సేమ్ కైండ్ ఆఫ్ ఇష్యూస్ ఉండాలి అది ఇంకా ఎలా పెరగాలని ఆలోచించుకుంటారు కానీ డౌన్ అయ్యి చూసుకోరు అలా ఎవ్రీ క్యాటరింగ్ నీట్గా ఉంచుకుంటారు ఫస్ట్ థింగ్ అండ్ కొన్నిసార్లు చాలామంది డైరెక్టర్స్ కోఆపరేటివ్గా ఉండకపోవచ్చు తను అనుకునేది కావాలనుకుంటా బట్ భార్గ ఇస్ వెరీ కొలాబరేటివ్ యాజ్ యాక్టివ్గా మీరు వెళ్ళి సార్ నాకు ఈ షార్ట్ ఇలా చేస్తే బెటర్ నేను ఐ కీప్ పాసింగ్ అనమాట నేను డెవలప్ చేస్తున్నాను చూస్తుంటాను అన్న ఈ షార్ట్ ఇలా చేద్దామా లేకపోతే ఇలా ఎంట్రీ ఇమ్మంటావా యాక్షన్ ఇలా చేయొచ్చు అంటే ఈజ్ వెరీ కోఆపరేటివ్ చాలామంది డైరెక్టర్స్ ఒప్పు ఒప్పుకోరు అలా నేను తన దగ్గర నుంచి చాలా నేర్చుకుంటుంటాను అండ్ తనతో పాటు మా కుమార్ గారిని కెమెరామెన్ నేను తను ఇరిటేట్ చేస్తూ ఉంటా వెళ్ళి అన్న ఆ లైట్ అలా ఎందుకు పెట్టారు ఈ షార్ట్ ఇలా ఎందుకు పెట్టారు లైటింగ్ ఎందుకు ఎక్కువ ఉంది సో ప్రతి ఒక్కళ్ళు ఆ స్ట్రెస్ లో ఉన్నా కానీ ఒక ఫ్యామిలీలోనే వీఆర్ ఎవ్రీవన్ అంటే ఆ లైట్ ఎందుకు అలా పెట్టారు అంటే తెలుసుకోవాలన్న క్యూరియాసిటీయా లేకపోతే అసలు అక్కడ ఏం జరుగుతుందని చెప్పారు రెండూ అండి రెండు ఉంటుంది ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది చెప్తుంటే చిరంజీవి గారు ఎక్కడైనా లైట్ పెడుతున్నప్పుడు ఎన్టీఆర్ గారు ఆ ఇంటెన్సిటీ ఎంత ఉంది లెన్స్ ఎంత ఉంది అడిగేవాళ్ళు అని చెప్పి నేను మంది చెప్తుంటే వింటున్నాను అనమాట సీనియర్ ఆర్టిస్టులు అది ఎందుకు అని మనకి మన ఎక్స్ప్రెషన్ ఇవ్వడం ఇంకా బెటర్ అవుతుంది ఇప్పుడు ఫిఫ్టీఎంఎం లెన్స్లో ఏంటంటే ఒక లెవెల్ ఆఫ్ కట్ ఉంటుంది దాంట్లో ఎక్స్ప్రెషన్ హెవీగా ఇవ్వాలి ఒక్కొక్క లెన్స్కి ఒక్కొక్క విత్తు ఉంటుంది సో లాంగ్ లెన్స్లో ఉన్నప్పుడు మనం ఫిజికల్గా ఎక్కువ బాడీ లాంగ్వేజ్ ఇవ్వాలి క్లో మిడ్ ఉన్నప్పుడు ఒక లెవెల్లో ఇస్తాం ఎక్స్ప్రెషన్ క్లోజ్తో ఒక లెవెల్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇస్తాం సో లెన్స్ గురించి నేర్చుకోవడం లైట్ పెడితే ఎక్కడి నుంచి పడుతుంది మనం ఎటు టర్నింగ్ ఇవ్వచ్చు ఫేస్ చేయవరు ఇవి నేర్చుకుంటాం కదా అండ్ హైలైట్ ఎలా ఇవ్వచ్చు ఒక షార్ట్ ఎలివేషన్ ఎలా చేయొచ్చు క్రేన్ ఏ షార్ట్ లో వాడాలి ట్రాలీ ఏ షార్ట్ లో ఇవి నేర్చుకుంటే నాకు పనికి వస్తుంది కదా యాజ్ పర్ఫార్మర్ గా అందుకు ఫ్యూచర్ లో డైరెక్షన్ చేసే థాట్ ఏమైనా ఉందా బాగా డబ్బు వాళ్ళు ఎవరైనా నమ్మితే నన్ను అప్పుడు చేస్తానే అంటే ఇన్ని తెలుసుకుంటాం వెనక ఏమైనా ఆంతర్యం ఉందేమో అని చెప్పి చోట నేర్చుకోవాలండి ఇంజనీరింగ్ లో తప్ప చోట నేర్చుకుంటున్నా నేను ఓకే కాన్సన్ట్రేట్ పెట్టాల్సిన చోట పెట్టలేదు మీరు పెట్టలేదు అని కాదండి ఐ వాజ్ నాట్ ఇంట్రెస్టెడ్ అంతే ఇంట్రెస్టెడ్ ఐ కెన్ లెర్న్ నాకు నేను నేర్చుకోవాలంటే నేను నేర్చుకోవాలి నాకు ఇంట్రెస్ట్ రాలేదు అంటే ఇంట్రెస్ట్ లేదు ఉంది అనేది కొంచెం పక్కన పెడితే బట్ అసలు సంబంధం లేని ఫీల్డ్ లో ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నారు యు ఆర్ డూయింగ్ ది బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ చాలా చేయాలి ఇంకా జస్ట్ ట్రైలర్ మాత్రమే ఫస్ట్ మీరు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఫస్ట్ సీరియల్ అవ్వనివ్వండి లేకపోతే అసలు ఇండస్ట్రీకి వన్స్ కెమెరా ఫేస్ చేసినప్పుడు మీ ఫస్ట్ రెమ్యూనరేషన్ ఎంత టూ థౌజండ్ అనుకుంటా అండి యాజ్ ఫార్ ఎస్ టూ థౌజండ్ టూ థౌజండ్ సీరియల్కి టూ థౌజండ్ యా అంతే పర్ డే పర్ డే పర్ డే అమౌంట్ టూ థౌజండ్ ఇప్పుడు ఎంత అలాంటి చెప్పకూడదు బాగా ఆర్టిస్ట్ దానికన్నా కొంచెం బెటర్ అంతే ఆర్టిస్ట్లు అందరూ బాగా ఇంటెలిజెంట్స్ అండి ఇంటెలిజెంట్ అని కాదండి ఇంటెలిజెన్స్ లేకపోతే సర్వే అవడం కష్టం అంతే దాని గురించి చాలా కూల్ గా ఫస్ట్ టైం జనరేషన్ అడిగితే ఎవరైనా చెప్తారు మీరనే కాదు ఇప్పుడు ఫిల్మ్ ఆర్టిస్టులు వచ్చినా వాళ్ళు కూడా చాలా ఈజీగా చెప్పేస్తారు ఐదు వేలు పదివేలు అని ఇప్పుడు ఎంత అంటే అంటే అండి దాని గురించి నేననే కాదు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా అంతే తన ప్యాకేజ్ చెప్పరు మీరైనా అంతే ఇట్స్ నాట్ అబౌట్ అస్ ఇట్స్ అబౌట్ ఇండియన్ కల్చర్ ఇండియన్ సైకాలజీ ఇల్లు ఇండియన్ అని కాదు ఎక్కడైనా కానీ మన ఒక స్టేటస్ బట్టి మనిషికి రెస్పెక్ట్ ఇస్తాం కార్ ఏంటి ఏంటి షూ థింగ్ అంతే దాని ఇంకేం లేదు మంచి కోట్లు సంపాదించట్లేదు బయట పెట్టి థింగ్ ఇప్పుడు ఫస్ట్ వస్తామన్నప్పుడు పేరెంట్స్ ఎంకరేజ్ చేయలేదు అన్నట్టు చెప్పారు ఇందాక బట్ వన్స్ ఇప్పుడు వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరూ టీవీలో చూసి బేసిక్ గా ఎలా ఉంటుందంటే మీరు ఒక టౌన్ బ్యాక్ గ్రౌండ్ నుంచి వచ్చారు కాబట్టి ఇంటి దగ్గర ఆల్రెడీ అందరికి మీరు తెలుసు వన్స్ మీరు టీవీలో కనబడతే ఈవినింగ్ అయ్యేసరికి ఆడవాళ్ళందరూ ఎస్పెషల్లీ ఆంటీలు అందరూ బయట కూర్చొని మీ అబ్బాయి ఆ సీరియల్లో కనబడుతున్నాడు అని చెప్పినప్పుడు అమ్మ ఫీలింగ్ ఏంటి దే హ్యాపీ అండి అంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది ఇంకా చిన్నప్పటి నుంచి చూసి చూసి వాళ్ళకి కూడా యాంకరింగ్ చేశాను కదా వాళ్ళకి అక్కడ కొంచెం కొత్తగా అనిపించదు కానీ ఇప్పుడు వాళ్ళకి అలవాటు అయిపోయింది ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళని ఎలా ఉన్నారు అని అడగడం బదులు మీ అబ్బాయి ఇంటి ఇలా చేస్తాడు అని అడుగుతున్నారంట సో వాళ్ళకి అలవాటు అయిపోయింది దే హ్యాపీ ఏం చెప్తారు అప్పుడు అమ్మ ఎక్కువ మేము వర్క్ గురించి మాట్లాడుకోండి ఎప్పుడైనా ఏం చేస్తున్నావు ఏ ప్రొడెక్ట్ చేస్తున్నావు నెక్స్ట్ టైం మూవీ షూట్ చేస్తున్నాం అంతే చూసినా కానీ ఎక్కువ మాట్లాడుకో తక్కువ షీఈ్ ఆల్సో బిజీ విత్ హర్ ఓన్ లైఫ్ ఎందుకంటే షీజ్ అ టీచర్ ఒక ప్రైవేట్ స్కూల్లో తన ట్యూషన్స్ చెప్తూ ఉంటారు సో తన లైఫ్లో తను బిజీ ఉన్నప్పుడు వి టాక్ నార్మల్ ఈ రోజు ఏం చేసావు ఏం వంట చేసావు ఏంటి ఈ క్యాజువల్ ఉంటుంది ఎక్కువ వర్క్ గురించి మాట్లాడుకో షూట్లో ఉన్నాడు షూట్ లో ఉన్నాడు ఎక్కువ మాట్లాడుకో అండ్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మీరు ఇండస్ట్రీలో వెన్ డూయింగ్ సంథింగ్ అప్పుడు మీకు ఏదైనా ఒక హై మూమెంట్ చెప్పండి హై మూమెంట్ అంటే అండి ఐ హావ్ టూ హై మూమెంట్స్ అండి ఇఫ్ ఐ కెన్ సే వన్ హై మూమెంట్ ఇస్ పవన్ కళ్యాణ్ గారితో సేమ్ బెంచ్ లో పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ మై హైయెస్ట్ మూవెంట్ సాబ్ మూవీ ఒక చిన్న సబ్ ఒక తనతో పాటు కాలేజ్ లో సో పవన్ కళ్యాణ్ గారి పక్కన కూర్చోవడం దట్ వాజ్ వన్ ఆఫ్ మై హై మూమెంట్స్ లైఫ్ ద హాస్ ఇస్ ఫోమినల్ అదొక హై మూమెంట్ అండ్ ఐ అడిట్ థ్యాంక్ యూ ఫిలిం విత్ నాగ చైతన్య గారు ఒక సీన్ చేశాం అనమాట ఆఫ్టర్ ద హోల్ ఫిల్మ్ ఇస్ షార్ట్ కొన్ని షార్ట్స్ కోసం మేము వెళ్ళాం దట్ సీన్ వాస్ చైతు గారు కమ్స్ టు అవర్ హోమ్ సరే ఫ్రెండ్స్ హోమ్ అండ్ ఈ బ్యాచ్ లాగా మేము కూర్చొని చిల్ అవుతూ ఉంటాం సో ఒక గార్డెన్లో నేను నాగ చైతన్య గారు ప్లస్ ఐ ఫో గడ్ ఫోగార్ ఈ నగరానికి ఏమైంది సుశాంత్ సుశాంత్ గారు అందరం కూర్చొని చిల్ అవుతూ ఉంటాం దట్ వాస్ హ్యాపీఎస్ట్ మూమె ఎందుకంటే ఇంత కష్టపడి వచ్చింది ఇలాంటి మూమెంట్స్ కోసం ఇలాంటి కొన్ని మూమెంట్స్ ఐ విల్ బి వెరీ హ్యాపీ ఓకే నువ్వు చేస్తున్న పని కరెక్టే నువ్వు రైట్ పొజిషన్ లో ఉన్నావు రైట్ సిచువేషన్ లో ఉన్నావు రైట్ పాత్ లో ఉన్నావు ఇవి నా హై మూమెంట్స్ ఈ టూ ఐ థింక్ గుర్తు వచ్చిందైతే ఇవి సక్కు సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ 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 ఏంద్ర పార్కౌ హై బాయ్ గిరాకు వచ్చే కస్టమర్లు వస్తారు నడు రేడికల్ కస్టమర్లు వస్తున్నారు కదా మాత్రం పొగరు ఉంటుంది మరి తగ్గించేద్దాం పొగర్ని డబ్బులు కట్టేస్తాం ఏంటి పంపు చేసి లేదు కస్టమర్లు ఆపేద్దాం పాదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం